తెలంగాణలో భూములు కొనాలనుకునే వారికి బిగ్ షాక్ తగలనుంది. మరికొన్ని రోజుల్లో భూముల విలువలు మరింత పెరగనున్నట్లు తెలుస్తుంది. ఈ మేరకు తాజాగా పలు నివేదికల ఆధారంగా మార్కెట్ విలువల్లో భారీ వ్యత్యాసాలున్నట్లు గుర్తించిన సర్కార్ పలు సవరణ ప్రతిపాదనలు రెడీ చేస్తున్నట్టు తెలుస్తుంది. బహిరంగ మార్కెట్ రిజిస్ట్రేషన్ శాఖ పుస్తక విలువలకు చాలా తేడా ఉండటంతో భూములు, ఆస్తుల విలువలను హేతుబద్ధీకరించాలని నిర్ణయించినట్లు సమాచారం. భూముల విలువలను వంద నుంచి నాలుగు వందల శాతం వరకు పెంచేందుకు ఇప్పటికే రిజిస్ట్రేషన్ శాఖ అధికారులు సన్నాహాలు మొదలుపెట్టినట్లు తెలుస్తుంది. ఇక ఏప్రిల్ ఒకటి నుంచి కొత్త మార్కెట్ విలువలను అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తుందట. ప్రతి సంవత్సరం శాస్త్రీయ పద్ధతిలో భూముల విలువ పెంచాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులకు సూచించారట. దీంతో రాష్ట్రంలో ఆరేళ్ల తర్వాత భూముల విలువలు పెంచడానికి రంగం సిద్ధం చేయగా ఆయా ప్రాంతాలను బట్టి పదిహేను నుంచి ముప్పై శాతం ప్లాట్లు, స్థలాల విలువలను నాలుగు రెట్లు పెంచే అవకాశం ఉంది. అయితే భూముల వాల్యూ అమాంతం పెరిగే Real estate రంగం నష్టపోయే అవకాశం కూడా ఉండటంతో శాస్త్రీయంగా పద్ధతిలో మదింపు చేసి విలువలు పెంచాలని రిజిస్ట్రేషన్ శాఖ అధికారులకు ముఖ్యమంత్రి చెప్పారట. ప్రస్తుతం చదరపు అడుగు ఫ్లాట్ ధర రిజిస్ట్రేషన్ నగరాల్లో మూడు వేల రెండు వందలు ఉంది. అయితే దీన్ని అరవై శాతానికి మించకుండా ఐదు వేల నూట ఇరవై వరకు మాత్రమే పెంచాలని యోచిస్తుంది. హైదరాబాద్లోని కొండాపూర్, గచ్చిబౌలిలో రిజిస్ట్రేషన్ శాఖ విలువ గజానికి ఇరవై ఆరు వేల ఏడు వందలు ఉండగా కమర్షియల్ స్థలానికి నలభై నాలుగు వేల తొమ్మిది వందలు ఉంది. బుద్వేల్లో ఎకరాకి ఇరవై కోట్ల వరకు పలగ్గా మహేశ్వరంలో గజం రెండు వేల ఒక్క వంద ఉంది. ఇక కమర్షియల్ స్థలం పదివేల రెండు వందలు ఉంది. నార్సింగ్లో ఇరవై మూడు వేల ఎనిమిది వందలు, రాయదుర్గంలో నలభై నాలుగు వేల తొమ్మిది వందలు, బుద్వేల్లో పదివేల రెండు వందలు, మణికొండలో ఇరవై మూడు వేల తొమ్మిది వందలుగా కేటాయించారు. మహేశ్వరం లాంటి చోట్ల రెండు వేల వంద ఉన్న విలువను నాలుగు వందల శాతం పెంచాలని ప్రభుత్వం భావిస్తుంది. వ్యవసాయ భూములు, స్థలాలకు ప్రస్తుత విలువలను సవరించి రెండు వందల శాతం పెంచనున్నట్టు తెలుస్తుంది. కొన్ని ప్రాంతంలో గజం ధర వెయ్యి ఉంటే దాన్ని మూడు వేల వరకు పెంచాలని ప్రతిపాదనలు ఉన్నట్లు సమాచారం. ఇక రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు రిజిస్ట్రేషన్ శాఖకు పద్నాలుగు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది కోట్ల ఆదాయం వచ్చింది. ఇక ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలోనూ పదిహేను వేల కోట్ల రాబడి వస్తుందని భావిస్తున్నారు. ఫ్లాట్ల నుంచి ముప్పై ఐదు పాయింట్ ఒకటి శాతం అంటే ఐదు వేల నూట పదిహేను కోట్లు సమకూరుతుంది. ఫ్లాట్ల నుంచి ఇరవై రెండు పాయింట్ ఎనిమిది అంటే మూడు వేల మూడు వందల ఇరవై రెండు కోట్లు, ఇళ్ల రిజిస్ట్రేషన్ ద్వారా పంతొమ్మిది పాయింట్ ఐదు అంటే వ్యవసాయ భూములు పదకొండు పాయింట్ నాలుగు శాతం పదహారు వందల అరవై ఎనిమిది కోట్లు, నాన్ రిజిస్టర్ పదకొండు పాయింట్ మూడు శాతం ఒక వెయ్యి ఆరు వందల నలభై ఐదు కోట్ల ఆదాయం ప్రభుత్వానికి సమకూరుతుంది.